నిజామాబాద్లో ఒక కానిస్టేబుల్ని అత్యంత దారుణంగా కిరాతకంగా కొట్టి చంపినటువంటి రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ని పోలీసులు ఎన్కౌంటర్ చేసి పారేశారు. దీనికి అభినందించాల్సింది పోయి తెలంగాణ మానవ హక్కుల వేదిక ఇప్పుడు సుమోటోగా కేసు నమోదు చేసి హైకోర్టు అలాగే తెలంగాణ మానవ హక్కుల కమిషన్ ఈ రెండూ కూడా పోలీసుల మీద కేసులు నమోదు చేసి హత్యా నేరం కింద వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్తుంది. ఎవడిచ్చాడు సలహాలు? కానీ ఒక రౌడీ షీటరు వాడి వల్ల ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ఒక కానిస్టేబుల్ చనిపోయినప్పుడు మరి వీళ్ళు ఎటు వెళ్ళిపోయారు? అప్పుడు మరి మానవ హక్కులు పనిచేయలేదా? ఒక రౌడీ షీటర్ ఒక కానిస్టేబుల్ని చంపిస్తే మీ మానవ హక్కులు వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు? అలాగే ఈ రౌడీ షీటర్ 20 కేసుల్లో ఇరుక్కొని ఉన్నాడు వీడు. అంటే ఎంత నేరం చేసి ఉంటాడు? పైగా వీడికి రౌడీ షీటర్ అని ఒక ఇది కూడా ఉంది. మరి ఇలాంటి రౌడీ షీటర్లను వెనకేసుకుని వస్తున్నటువంటి మానవ హక్కుల నివేదిక కమిషను మొత్తానికి ఇవి కూడా ఆలోచించాలి కదా. ఎక్కడైనా అన్యాయం జరిగితే మీరు వెళ్ళండి, తప్పేమీ కాదు. కానీ ఒక రౌడీ షీటర్ని చంపినప్పుడు, ఎన్కౌంటర్ చేసినప్పుడు పోలీసులకి ఇలా అడ్డుకట్ట వేస్తే ఆ కొద్ది న్యాయం కూడా జరగదు. ఒక కానిస్టేబుల్ని చంపినటువంటి రౌడీ షీటర్ని, పైగా వాడు రౌడీ షీటరు, వాడిని చంపితే ఇప్పుడు పోలీసులు అడ్డగిస్తే వాళ్ళు ఇంక రేపు వ్యవస్థని ఏ విధంగా కాపాడగలుగుతారు? కొంచెమైనా బుద్ధి బుర్ర జ్ఞానం ఉండొద్దా? ఒక అత్యాచారం చేసినటువంటి వాడి వైపు, మర్డర్ చేసినటువంటి వాడి వైపు, దోపిడీలు చేసినటువంటి వారి వైపు మీరు నిల్చొని మానవ హక్కులు ఏ విధంగా కాపాడుతున్నారో నాకు అర్థం కాదు. ఇంతకుముందు కూడా ఎంతో మంది మానభంగాలు చేసి వాళ్ళని జైల్లో పెడితే లేదా వాళ్ళకి ఉరిశిక్షలు వేస్తే వీళ్ళు మధ్యలో దూరిపోయి ఏదేదో చేసేవాళ్ళు. సరే, తప్పేం లేదు, మీరు ఆ విధంగా వెళ్ళడం వల్ల అసలైనటువంటి నేరస్తుడు తప్పించుకుంటున్నాడు, మీరు ఎవరెవరినో అరెస్ట్ చేసేస్తున్నారంటే తప్పు కాదు. పోలీసులు ఆ విధంగా మీరు ప్రశ్నించవచ్చు. మానవ హక్కులు అనేది సమాజానికి ఉండాలి, రేపు పొద్దున్న మనకు కూడా అవసరం పడుతుంది. కానీ దేనికి అడగాలో దేనికి అడగకూడదో తెలియదా? ఇప్పుడు ఒక రౌడీ షీటర్ని మీరు అడగడం వల్ల మిగతా రౌడీ షీటర్లు కూడా ఇదే విధంగా విజృంభిస్తారు. ఒక కానిస్టేబుల్ని చంపిన రౌడీ షీటర్ని చంపకపోతే పోలీసు వ్యవస్థ ఎందుకు చెప్పండి? ఎందుకు మరి ఇప్పుడు ఇన్ని రోజులు వాడు చేసినటువంటి మానవ మృగంగా మారినటువంటి వాడి విషయంలో మీరు ఎందుకు స్పందించలేదు? కానిస్టేబుల్ని చంపినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు? అప్పుడెందుకు మానవ హక్కులు గుర్తు రాలేదు మీకు? ఇప్పుడు వీడిని ఎన్కౌంటర్ చేస్తే మీకు ఎలాగా మానవ హక్కులు గుర్తు వచ్చేస్తున్నాయి? ఎందులో దూరాలో ఎందులో దూరకూడదో చూడండి. ప్రజలకి మీ మీద ప్రేమ ఉండాలి తప్ప ద్వేషం ఉండకూడదు. ఆ ద్వేషం కోపంగా మారినప్పుడు తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఎవరైనా సరే.